హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజు నేను మామిడికాయ తురుము పచ్చడి చేయబోతున్నాను, నా స్టైల్ అనమాట. అదెలా చూసేద్దాం. ముందు పాన్ పెట్టుకున్నాను అనమాట. పాన్లో లైట్గా ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అది వేడయ్యాక ధనియాలు వేసుకోవాలి. ఆ తర్వాత మెంతులు, ఆవాలు, ఈ మూడు వేగించుకోవాలన్నమాట. అవి వేగాక కొంచెం ఇంగు వేసుకోవాలి. వేగిని ఇప్పుడు పక్కన తీసి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు అందులో ఎండుమిర్చి కూడా వేసి వేగించుకోవాలన్నమాట. మా చెట్టువేనండి, రెండు కాయలు కోసాయన్నమాట. ఆ రెండు కాయలు ఉదయం కోసుకొని వచ్చారు మా వారు. ఆ రెండు తురిమి పచ్చడి చేయబోతున్నాను అనమాట. ఎండుమిర్చి కూడా మనకి వేగినాయి అన్నమాట. ఇవి కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. రోటి పచ్చడి అండి. ముందుగా మనం వేగించుకున్న మిరపకాయలు వేసుకొని కొంచెం చింతపండు వేసుకోవాలన్నమాట. తురుము మనకి పులుపు తక్కువ అవుతుంది. అలాగే సాల్ట్ కూడా వేసుకొని ఇలా మెత్తగా దంచుకోవాలి. ఇప్పుడు మనం వేగించుకున్న ఆవాలు, ధనియాలు, ఇంగువ మొత్తం శుభ్రంగా వేసుకోవాలన్నమాట. ఇలా మెత్తగా పౌడర్ లాగా దంచుకోవాలన్నమాట. ఈ పచ్చడి సప్పిడి పప్పు చేసుకొని నెయ్యి వేసుకొని తిన్నామంటే బాగుంటుందండి. మా ఇంట్లో బాగా ఇష్టంగా తింటారనమాట. కారము ఎక్కువ అవుతుందేమోనని నేను కొంచెం పక్కన పెట్టుకుంటున్నాను. అవసరమైతే వాడుకుందాం, లేదంటే దీంతోనే సరిపెట్టుకుందాము. ఇప్పుడు మామిడికాయ తురుము పెట్టుకున్నాను. ఆ తురుము వేసుకొని మెత్తగా దంచుకోవాలన్నమాట. మామిడికాయ తురుము దంచుకున్నాం. ఇప్పుడు చిన్నుల్లిపాయ వేసుకొని ఇలా దంచేసుకోవాలి. వెంటనే ఆనియన్ కూడా వేసుకోవాలన్నమాట. మనకి పచ్చడి రెడీ అయిపోయిందనమాట. ఇప్పుడు ఈ పచ్చడి తీసి ఒక గిన్నెలో పెట్టుకొని దీనికి పోపు పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఇలా గిన్నెలో తీసి పెట్టుకొని దీనికి పోపు పెట్టాలి. మనము వేగించాం కదా, దానిలోనే ఆయిల్ వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, చిన్నుల్లిపాయ వేసుకోవాలి. అలాగే ఇంగువ కూడా వేసుకోవాలండి. ఇంగువ మాత్రం తప్పకుండా వేసుకోవాలి. మామిడికాయ ఊరగాయకి మెయిన్ ఇంగువేనమాట.
ఇలా వేసి ఒక ఐదు నిమిషాలు చిన్న మంట మీద ఉంచుకోవాలి. ఫైవ్ మినిట్స్ అయిపోయిందండి. ఇప్పుడు మనము వేరే ఒక కప్పులోకి తీసి పెట్టుకోవాలన్నమాట. మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయిందనమాట. ఇది వేడి వేడి అన్నంలో పప్పు నెయ్యి వేసుకొని తిన్నారంటే చాలా బాగుంటుందండి. కానీ మిక్సీలో కన్నా కూడా రోటి పచ్చడి బాగుంటుంది. కొంచెం పని అనకుండా ఇలా ట్రై చేయండి. ఓకే, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.